జై శ్రీమన్నారాయణ. Bakti sadhanam సమూహ సభ్యులకు నమస్కారం. నా పేరు చింతా రామకృష్ణారావు, మియాపూర్. సద్గురు అనేటువంటి మకుటంతో నా పద్యాలు. శ్రీమన్మంగళ దివ్య తేజ విలసత్ శ్రీరూప జ్ఞానప్రదా, శ్రీమన్మంగళ దివ్య తేజ విలసత్ శ్రీరూప జ్ఞానప్రదా, ఏ మాత్రంబును జ్ఞానమెన్న కనరాదే చూడ నాలోన, మీరే మార్గంబని వేడ నాకు కృపతో ఈ జ్ఞానము సన్మార్గమున్ ప్రేమన్గొల్పితిరీరే వందనమయా చిన్మూర్తి శ్రీ సద్గురు. భావాతీత గుణ ప్రపూర్ణ గుణ సద్భాసా త్రిమూర్త్యాత్మక, మీ వానిన్ నను మిథ్య వీడునటు సామీప్యంబునన్ నిల్చి సద్భావోద్భాసునిగా మలంచి ఇలపై వర్ధిల్లగా చేసిరే దేవా, మీ పదసేవనా ఫలమునన్ దీపించెదన్ సద్గురు. భవనాశమ్మగు మార్గమున్ గొలిపి నన్ వర్ధిల్లగా చేసి మీ నవనీతాద్భుత మానసంబునను ప్రాణం బట్టునన్ నిల్పి నిల్పిరే శ్రవణానందముగా సుబోధనను చే ప్రఖ్యాతిగా చేసిరే. భూమి సాటి గలారలేరి కనగా పూజ్యుండ శ్రీ సద్గురు. ఏ మార్గంబును కనరాని తరి మీరే మార్గముందూపి నన్న మార్గంబున నిత్యమున్ నడిపి జ్ఞానానందమున్ గొల్పుతున్ శ్రీమార్గంబయువన్య గొల్పిరిగనా శ్రీమన్మహాదేవ నే మీ మార్గంబును వీడను ఎన్నటికి ధరన్ మిమ్మెంచుతున్ సద్గురు. కరుణాసాగర వీరరాఘవ అమోఘం భార్య మీ వాక్ప్రభల్, కరుణాసాగర వీరరాఘవ అమోఘంబయ్య మీ వాక్ప్రభల్, పరమేశుండును మీకు మృక్కు సమ అహమా భావింపగాలేదు మీ పరమానంద సుధా ప్రపూర్ణ సుగుణోద్భాసాక్షంబుల్ కృపన్ నిరతంబున్ ప్రసరింపనిండు జయమో నిష్కల్మష సద్గురు. నమస్కారం.